Welcome to TV7 now news. ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల మండలం చిన్న గుడిపాడు గ్రామంలో ధర్నా ఉద్రిక్తత చోటు చేసుకుంది. గత రాత్రి రోడ్డు ప్రమాదంలో బొమ్మలపురం గ్రామానికి చెందిన ఓ వ్యక్తి మృతి చెందడంతో గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామస్తులు జాతీయ రహదారిపైకి చేరి ట్రాక్టర్లను అడ్డంగా నిలిపి ధర్నాకు దిగారు. ఫలితంగా కర్నూలు గుంటూరు జాతీయ రహదారిపై భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ప్రమాద సూచికలు, స్పీడ్ బ్రేకర్లు లేకపోవడం వల్ల తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. నిర్లక్ష్యం వ్యవహరిస్తున్న అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. సమాచారం అందుకున్న పెద్దదోర్నాల ఎస్ఐ వి మహేష్ పోలీస్ సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని గ్రామస్తులతో చర్చించి ట్రాఫిక్ ను పునరుద్ధరించారు. ఇకపై అనుమతి లేకుండా ఇలాంటి ధర్నాలకు దిగితే చర్యలు తప్పవని ఎస్ఐ హెచ్చరించారు.
అర్జీలు ఇచ్చుకోవాలి కదా, ఎవరికి ఇచ్చారు కూడా? స్టేషన్ తీసుకొని చెప్తాను. మీరు ఏ రోజన్నా ఎంఆర్ఓ లెటర్ ఇచ్చారా? కలెక్టర్కి ఇచ్చారా? మరి ఆర్ఎండ్బి వాళ్ళకి ఇచ్చారా? చేసిన తర్వాత మేము 2 గంటలు ఇచ్చాము, 2 నెలలు వెయిట్ చేసాము, అన్నా కూడా చేయలేదంటే అప్పుడు చేయాలి. రోడ్డే ఫుల్ ఫ్లెడ్జ్డ్ కాలేదు. కూర్చుంటారు. అది పెద్ద విషయం ఏం కాదు. ఇమీడియట్గా 2 నిమిషాల్లో.